Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మంచి రెసిపీతో వచ్చానండి. అదేంటంటే ఉలవ పప్పు చారండి. చాలా బాగుంటుంది. ఉలవ కట్టు వేరు, ఉలవ పప్పు చారు వేరండి. ఉలవ పప్పు చారు సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఉలవలు తీసుకోవాలండి. మీకు వేపిన ఇంట్లో ఉంటే వేపిన నీటితో చేసేవచ్చు. ఇవి పచ్చివన్నమాట. కొద్దిగా వేపుకోవాలి. చాలా బాగుంటుందండి. ఒంటికి కూడా మంచి బలము, ఆరోగ్యం కూడా, బోల్డ్ పోషకాలు ఉన్న పప్పు ఉలవ పప్పు. కొద్దిగా వేగాలండి. చూసారా కదా, ఇలా వేపుకోవాలి. మొత్తం అన్ని గింజలు ఒకేలా కనబడాలన్నమాట. ఇంకొద్దిగా వేగితే సరిపోతాయి. చూసారు కదా, ఇలా వేపుకోవాలండి. కొద్దిగా చల్లారినాక మనకి తిరగలుంటే తిరగల్లో విసురుకోవచ్చు, లేదంటే ఇలా మిక్సీలోని ఒక్కసారి మనం బరకగా రుబ్బుకుంటాం కదా పచ్చళ్ళవి, అలాగా రివర్స్లో తిప్పుకుంటే చూసారా ఇలా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇందులోది పొట్టు చెరిగేసుకుంటే పొట్టు బయటకు వచ్చేస్తుంది, పప్పు వేరేగా ఉంటుంది. చిన్న ప్లేట్లో అయినా చెరుక్కోవచ్చు, లేదంటే చేట ఉంటే చూసారా తొక్కంతా ఊడిపోయింది. ఇది పొట్టు వచ్చిందండి. నేను ఒక కప్పుడు తీసుకున్నాను అనమాట. చిన్న టీ కప్పుతో ఉంటుంది కదా, ఆ కప్పుడు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆ పప్పు మొత్తం వేసానండి. అలాగే పండుమిర్చి అండి, ఎండుమిర్చి వేసుకోవచ్చు, లేదంటే పండుమిర్చి వేసుకోవచ్చు. పచ్చి వేయకండి. పండు మిరపకాయలు అయితేనే సూపర్గా ఉంటుంది ఈ పప్పుచారు. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుని ఒక గ్లాసుడు వాటర్ వేసానండి. 5 విజిల్లు వేస్తే ఉడుకుతుంది. ఈలోగా మనం చింతపండు నానబెట్టుకుందాం. పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. చూసారు కదా, మనకి పప్పు రెడీ అయిపోయిందండి. ఉలవ పప్పు రెడీ అయిపోయింది. కొద్దిగా మిక్సీలో వేసుకొని రుబ్బుకుంటే మెత్తబడిపోతుంది, లేదంటే కవ్వంతో కొట్టినా సరిపోతుంది. కానీ మిక్సీలో పడితే మెత్తగా బాగుంటుందండి, కట్టులా వస్తుంది అనమాట. ఇప్పుడు ఒక టమాటా పండు తీసుకొని ముక్కలు కట్ చేసుకొని మెత్తగా మెతిపేసుకోండి. చూసారు కదా, ఇలా మిక్సీలో పట్టుకోవాలి. పండు మిర్చి అయితేనే టేస్ట్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. పండు మిర్చి కానీ ఎండుమిర్చి కాసేపు నానబెట్టి వెయ్యండి, ఒకవేళ ఎండుమిర్చి అయితే, పండుమిర్చి లేకపోతే. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఒక గిన్నెలో వేసుకుందాం. అంతేనండి. ఇలాగ అయిపోయిన తర్వాత చింతపండు రసం తీసుకొని చిక్కటి రసం ఒక గిన్నెడు వేయండి. తర్వాత ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకొని మొత్తంగా కలుపుకోవాలండి. మీకు ఎంత చారు కావాలో చూసుకొని వేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి కానీ చేసుకుంటే మరి వదిలిపెట్టరు. అప్పుడప్పుడు కూడా ఉలవ పప్పుచారు చేసుకుంటారు. ఉలవ కట్టు వేరు, ఉలవ పప్పుచారు వేరండి. కట్టు అంటే పొడి చేసుకొని చేసుకుంటాము, కానీ పప్పుచారు ఇలా పప్పు చేసి చేయండి, సూపర్గా ఉంటారు, వదిలిపెట్టరండి మీరు.
ఇప్పుడు మనం అది పక్కన పెట్టుకొని పోపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ ఓ 2 స్పూన్లు వేసుకుని పోపులు వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు వేసుకొని ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు సన్నంగా కట్ చేసుకోండి. చిన్న ముక్కల కింద, పొట్టి ముక్కలు కాకుండా ఇలా పొడవుగా కట్ చేసుకోండి. మనం పప్పుచారుతో వేసుకునేటప్పుడు అన్నంలో ఒక్కొక్క ముక్క తగిలితే చాలా బాగుంటుందండి. మరీ ఎక్కువ వేగనవసరం లేదు, ఉల్లిపాయలు అలా మెత్తబెడితే సరిపోతుంది. తర్వాత ఒక టమాటీ పండు మెత్తగా మెదుపుకోమన్నాను కదా, అది ఇప్పుడు వేసేసుకొని తర్వాత ఈ పప్పుచారు వేసేసుకోవాలి మనం. చూసారా, ఒక్కసారి ఇలా కలిపేసుకొని తగినంత ఉప్పు, అలాగే కారం ఎంత స్పైసీగా ఉంటుందో చూసుకొని ఒకసారి నంజి చూసుకొని అప్పుడు కారం వేసుకోండి. నేను పండుమిర్చి వేసాను కనుక కొద్ది కారంగా ఉంది కానీ కొద్దిగా లైట్గా వేసాను, కొద్దిగా పసుపు. అంతే ఫ్రెండ్స్, ఒక 2-3 పొంగులు వచ్చిన తర్వాత ఇంకా తీసి వడ్డించేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పనిసరిగా మీరు కూడా చివరి వరకు వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మటుకు చాలా చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా ఆరోగ్యానికి మంచిది, పెద్దలకి మంచిది. అంతే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తా friends. Thank you for watching. Bye bye.